లేకపోతే ఇబ్బందులు వస్తాయనేది వాళ్ళు ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ ముందుకు వెళ్తున్నారు అనేది నాకు అనిపిస్తా ఉంది.
యా ఓకే వెంకటరెడ్డి గారు, సో ఏమంటారు? వాస్తవంగా అయితే నాది కూడా ఒక ప్రశ్న మీకు.
అడగండి.
గతంలో పత్రికలు మీ పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వానికి సంబంధించిన వార్తలు రాస్తే మీడియా ప్రతినిధుల మీద కేసులు పెట్టడం, వాళ్ళని వేధించిన సందర్భాలు కూడా నేను కూడా ఒక బాధితుడిని అందులో. సో ఈరోజు అదే కేసు, ఏ రోజైతే నేను రాసినటువంటి వార్త ఉందో ఆ వార్తలో నా మీద కూడా కేసు పెట్టి నన్ను కూడా అరెస్ట్ చేసినటువంటి సందర్భం ఉంది. కానీ ఇప్పుడు అదే కేసు అప్పట్లో ఉన్నటువంటి టీటీడీ పెద్దలకి కూడా అంటుకుంటుంది. ఇప్పుడు ఆ ఇష్యూ కూడా నడుస్తుంది. సో ఇప్పుడేమో ఈ ప్రభుత్వం మీదేమో చాలా నిరభ్యంతరంగా వార్తలు రాస్తున్నారు, వాటిని సమీక్షించుకుంటూ ఉన్నటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు మనకు వంశీకృష్ణ గారు, అలాగే వివేక్ బాబు గారు, మస్తాన్ రావు గారు సో కొన్ని డెఫినేషన్స్ చెప్పారు రెండు పార్టీల మధ్య ఉన్నటువంటి భేదాన్ని. ఏమంటారు వెంకటరెడ్డి గారు?
మీ మీద ఏం కేసు పెట్టారనేది ఫస్ట్ నాకు ఐడియా లేదు కాబట్టి సరే ఇప్పుడు దాని మీద డిస్కషన్ కాదు. ఎందుకంటే ఇప్పుడు పత్రికల మీద కేసులు పెడతారు, నాయకుల మీద జరుగుతూ ఉంటే కేసులు. ఆ కేసు అనేది కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే మీరు అన్నట్టుగా కేసుకు సంబంధించి ఆరోపణలు వచ్చినప్పుడు కేసు పెడతారు, దాని తర్వాత ఆరోపణలు నిజమైతే దాని మీద చర్యలు ఉంటే నిజం కాకపోతే కొట్టేస్తారు. ఈ రెగ్యులర్ ప్రాసెస్లో జరుగుతుంది. సార్ మీ మీద ఏంటనేది నాకు అది ఐడియా లేదు కాబట్టి ఇప్పుడు మీరు అన్నట్టుగా చాలా ట్రాన్స్పరెంట్గా ఉంది, అసలు మా వాళ్ళందరూ ఒప్పేసుకుంటున్నారని రాజకీయ పార్టీ నాయకులు చెప్తా, మస్తాన్ రావు గారు కూడా అసలు చంద్రబాబు నాయుడు గారు చాలా బ్రహ్మాండం, అసలు దీని మీద చర్యలు తీసుకుంటున్నారు, ఎమ్మటనే దీన్ని దాన్ని సమీక్ష చేసుకుంటున్నారు అన్నారు. నేను సింపుల్గా అడిగిన దాన్ని వాళ్ళు తోసిపుచ్చేసి అసలు మా వాళ్ళే బహిరంగంగా చెప్పేస్తున్నారు, పత్రికల్లో రాసేస్తున్నారు, ఆంధ్రజ్యోతిలో రాసినవన్నీ మరి మీరు అన్నీ నిజమని ఒప్పుకుంటారా, మీ మీద కూడా ఆరోపణలు చేస్తారు రాసింది కదా అని చెప్పి తెలుగుదేశం ఆయన ఆంధ్రజ్యోతి రాయటం కాదు, తెలంగాణ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి రాసింది అన్నారు.
లేకడా
అని రాసిందని ఆ పత్రిక రాసింది. మరి ఆ తెలంగాణ ప్రభుత్వం, పక్క రాష్ట్ర ప్రభుత్వం, అయ్యా మీ మంత్రి వచ్చాడా గానా బజానా అన్నీ చేస్తా ఉన్నాడు, అన్నిట్లో తలదూరుస్తున్నాడు అని పక్క రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసి ఉంటే నిజంగా ఆ లేఖ దాని మీద మీరేం చర్యలు తీసుకున్నారన్న, ఎన్ని రోజులు తీసుకుంటారని అడుగుతున్నా. ఎస్, దాన్ని అతను మంత్రివర్గం నుంచి తప్పించబోతున్నారా? తప్పించి ఆయన మీద కేసు పెట్టి ఇదిగోండి అతను చేసిన సెటిల్మెంట్ల మీద ఏందనేది కేసు పెట్టబోతున్నారా? ఇది అడిగేస్తే సమాధానం లేదు. వాళ్ళ ఎమ్మెల్యేనే బెల్ట్ షాపులు ఉన్నాయి, నా నియోజకవర్గంలో నూట ముప్పై బెల్ట్ షాపులు ఉన్నాయి, తీసేయండి రా మొర్రు అని చెప్పి మూడు వారాలు నాలుగు వారాలు అవుతుంది కదా పత్రికల ముక్కు ముందుకు వచ్చి మీడియా ముందుకు వచ్చి బెల్ట్ షాపుల దగ్గరికి వెళ్ళింది.
అవును.
చంద్రబాబు నాయుడు గారికి కనపడలేదు అది. మస్తాన్ రావు అని అడుగుతున్నాను, ఎందుకంటే అనలిస్ట్ గారిని అడుగుతున్నాను నేను. రాజకీయ పార్టీలు అంటే వాళ్ళు ఎట్టు సమాధానం చెప్పరు. మరి ఏ బెల్ట్ షాపు ఎప్పుడు తీసి ఏ తోలు తీసి ఎవరికి ఐదు లక్షలు ఫైన్ వేశారు అంటే చంద్రబాబు నాయుడు గారు టీవీలు చూడండి, వాళ్ళ ఎమ్మెల్యే చెప్పినా వినరండి అని చెబుతారు. ఇంకొద్దిసేపు ఆగితే నన్ను అయిపోగానే ఏం చర్యలు తీసుకున్నారన్న పై
లేదండి వెంకటరెడ్డి గారు, ఖచ్చితంగా వాటి మీద చర్య తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
అదే సార్ ఎప్పుడు కాదండి ఒక ఎమ్మెల్యే సార్ ఎంతకంటే దిక్కుమాలిన పరిస్థితి ఈ రాష్ట్రం కాదు సార్, ఈ దేశ సార్ ఈ రాష్ట్రం కాదు ఈ దేశంలో రాదు.
అది అదే నేను చెప్పింది. వాళ్ళు కనుక చర్య తీసుకోకపోతే మీ పరిస్థితి వచ్చింది వాళ్ళకి కూడా అని చెప్తున్నాను. వాళ్ళు కనుక చర్య తీసుకోకపోతే మీ పరిస్థితి వచ్చింది వాళ్ళకు కూడా.
ఎందుకో చెప్తానండి, ఒక ఒక ఎమ్మెల్యే, అర్రే నాకు మీకు దన్నం అయ్యా, స్కూళ్ళు పక్కన బెల్ట్ షాపులు పెడుతున్నారు, దయచేసి తీసేయండి అని చెప్పి మొర్రు అని టీవీల ముందుకు వచ్చి ఆయన ఆయన మొర ఆయన పెట్టుకొని ఉంటే ఇప్పటి వరకు చర్యలు లేకపోతే ట్రాన్స్పరెంట్గా ఉందండి మా ప్రభుత్వం. ఏంది మందు కొంటే మొక్క ఫ్రీ ఇస్తా, ట్రాన్స్పరెంట్గా ఉందా? దేంటో ట్రాన్స్పరెంట్? ఒక నిమిషం మీరు చూడరు కానీ దేంటో ట్రాన్స్పరెంట్గా ఉందా?
వెంకటరెడ్డి గారు, నేనే అడ్డు అడ్డుపడతలా, మిమ్మల్ని అడ్డుపడతలా.
ఒక నిమిషం వినండి అన్న, దేంటో ట్రాన్స్పరెంట్గా ఉంది?
నేను అనేది ఏంటంటే మీకు మీకు మంచి అవకాశం, ప్రతిపక్షంగా వాళ్ళు తప్పులు చేస్తుంటే మీరు వాళ్ళ వెంటబడి ఏ
వినండి వినండి సార్, వినండి సార్, వినండి వినండి
వెంకటరెడ్డి గారు,
విధంగా అయితే ప్రజలు ప్రజలకి ఇట్లా
వినండి సార్, వినండి వినండి.
వెంకటరెడ్డి గారు
ఇబ్బంది కలిగిస్తా ఉందో ఈ
ఆహా కాదు కాదు
నేను చెప్పొచ్చా సమాధానం?
ప్రభుత్వం తీయడానికి కూడా మీకు మంచి అవకాశం కదా.
వినండి, దేంటో ట్రాన్స్పరెంట్గా ఉందంటే లెక్క లెక్కర్లో మాత్రం మందు కొంటే మొక్క ఫ్రీ,
బయటికి రావట్లేదు, మీరు
నేను చెప్పొచ్చా
కాదు కాదు హోమ్
బయటికి రావట్లేదు కాబట్టి వాళ్ళ
వెంకటరెడ్డి గారు సమాధానం?
డెలివరీ, దీంట్లో ఒక దాంట్లో ట్రాన్స్పరెంట్గా ఉంది, ఇక దేంట్లో లేరు మీరు.
ఎమ్మెల్యేలే ఇదంతా బయట చేస్తున్నట్టు అనుకుంటున్నాను నేనైతే.
వెంకటరెడ్డి గారు.
ఒక్క నిమిషం సార్, మీరు అందరు మాట్లాడేటప్పుడు నేను విన్నా, ఎందుకంటే ఒకటి రెండు మూడు నేనే సమాధానం చెప్పాలి కదా, ముగ్గురికి నేనే సమాధానం చెప్పాలి కదా, ముగ్గురు ఒకటే వర్షన్
కాదు కాదు సార్, నేను అనేది మిమ్మల్ని మిమ్మల్ని
ఒక నిమిషం ఒక
అయినప్పుడు
మీరు
నిమిషం
అందరికి సమాధానం నేనే చెప్పాలి కాబట్టి మీరు దయచేసి వినండి,
ప్రతిపక్షంగా సరైన పాత్ర
మాట్లాడు మాట్లాడు మీరు మాట్లాడు వెంకటరెడ్డి గారు.
వినండి సార్, దయచేసి దయచేసి వినండి.
పోషించకపోవడం వల్ల వాళ్ళ ఎమ్మెల్యేలే బయట పెట్టుకుంటున్నారంటున్నా.
యా ఒక్క నిమిషం మాట్లాడతాను మాట్లాడతారు వాళ్ళు అడిగిన.
సార్ చర్యలు ఏంటండి ఇప్పుడు నేనేమన్నా ఊరకటి మా వాళ్ళు ఒప్పుకున్నారండి, మేమే అవినీతికి పాల్పడ్డామని మా ఎమ్మెల్యే ఒప్పేసుకున్నాడండి, ఎంతకంటే ట్రాన్స్పరెంట్ ఏందంటున్నారండి. బట్ ఇంతకంటే అసలు గొప్ప న్యూస్ ఏమైనా ఉంటుందా?
ఓకే, అంటే వాళ్ళు కూడా అడుగుతున్నారు మీ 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 ప్రభుత్వం,
గొప్ప న్యూస్ ఏమైనా ఉందా? వాళ్ళ ఎమ్మెల్యే అంటే అవినీతికి పాల్పడ్డాడని చెప్పి ఆయన ఒప్పుకుంటే ఇక మీ మేమే ఒప్పేసుకుంటున్నామండి, ఎంతకంటే ట్రాన్స్పరెంట్ ఏముంది అంటున్నారు.
అంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు హత్యలు చేసి.
ఇప్పుడు మా ప్రభుత్వం గురించి కాదు కదా సార్ డిస్కషన్ ఏంటి, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అంశాల మీద డిస్కషన్.
ఓకే,
ఈ ప్రభుత్వం అటర్ ఫ్లాప్ అయిందని చెప్పి వాళ్ళ ఎమ్మెల్యేలే వాళ్ళ మంత్రులే బహిరంగంగా ఇప్పుడు శిక్ష గురించి నేను చెప్పాను. ఎక్కడ చెప్పారు? అసెంబ్లీలో చెప్పారు. ఎవరు సీనియర్ మోస్ట్ ఎమ్మెల్యే అయినటువంటి జ్యోతుల నెహ్రూ గారు అసెంబ్లీలోనే ఇసుక ఇప్పుడు సరిగ్గా అందట్లేదు, ఇసుక విధానం అనేది లోపభూయిష్టంగా ఉందని చెప్తుంటే మైక్ కట్ చేసినటువంటి పరిస్థితి.
అవును
మరి ఇప్పటికేమైనా చక్కదిద్దుకున్నారా అంటే అది లేనటువంటి పరిస్థితి. సాక్షాత్తు మీ మంత్రులు అందరి మీద ఆరోపణలు వస్తూనే ఉన్నాయి కదా. అసలు కొంతమంది మంత్రులు అయితే ఆడన్నారో తెలియదు, పేర్లు కూడా తెలియదు. మరి ఏం చర్యలు తెచ్చుకున్నారు? నేను అంటే ట్రాన్స్పరెంట్గా ఉన్నామంటారు, అదేమంటే మా వాళ్ళు ఒప్పేసుకుంటున్నారు కదండి, మేమే అవినీతికి పాల్పడ్డామని, మేమే శాతకానాలమని, లేదంటే మేమే ఫెయిల్ అయ్యామని చెప్పి మేమే ఒప్పేసుకుంటున్నాం. ఇంకేందండి ఎంతకంటే ట్రాన్స్పరెంట్ ఏంటంటే ఏం చెప్పాలి? మీరు అన్న రేషన్కి సంబంధించి, రేషన్ బియ్యానికి సంబంధించి కింద నుంచి ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు అన్నారు అని డైరెక్ట్గా అందరికీ తెలుసు. మరి ఏ ప్రజాప్రతినిధి మీద మీరు చర్య తీసుకున్నారు? పట్టుకున్నామండి అంతే, పట్టుకుంటే అయిపోయిందా? పట్టుకుంటే అయిపోయిందా? కేసు పెట్టాలి కదా, దాని మీద విచారణ చేసి అరెస్ట్ చేయాలి కదా.
అవును
ఏ ఎమ్మెల్యే మీద కేసు పెట్టారు, లేదంటే ఏ అధికారం మీద కేసు పెట్టారు? ఇప్పుడు మీరు అన్నట్టుగా పవన్ కళ్యాణ్ గారు షీజ్ the ship అని నెల రోజుల్లో నెలన్నర అయింది కదా, షిప్ కూడా బయలుదేరింది నిన్న, స్టెల్లా బయలుదేరింది ఆఫ్రికాకి. సో బయలుదేరినా కూడా ఇప్పుడు మీరు సీజ్ the ship అన్నదాకా ఆ బియ్యం ఎవరిది, ఎక్కడి నుంచి వచ్చింది, కుప్పం నుంచి వచ్చిందా, పులివెందుల నుంచి వచ్చిందా, పిఠాపురం నుంచి వచ్చిందా, ఆ బియ్యానికి సంబంధించి ఇక్కడి నుంచి అక్కడ దాకా రావడానికి సహకరించిన వాళ్ళు ఎవరు, ఆ చెక్ పోస్టులో ఎందుకు ఆపలేదు, వీళ్ళందరి మీద ఏ ఒక్కరి మీద కేసు పెట్టి అరెస్ట్ చేశారు? ఇదంటే ట్రాన్స్పరెంట్గా ఉన్నామని అంటున్నారు. వచ్చా ఇది నాలుగేళ్ళు కూడా అదే చెప్తారు, ట్రాన్స్పరెంట్గా ఉన్నామండి, మా ఎమ్మెల్యేలే బహిరంగంగా వచ్చి స్వేచ్ఛగా ఈ ప్రభుత్వంలో అరాచకాలు జరుగుతుంది అని ఒప్పేసుకుంటున్నారంటే ట్రాన్స్పరెంట్గా ఉన్నామంటే దీనికి అర్థం ఏంటి? జవాబుదారీతనంతో ఉన్నాము, అసలు ఇంతకంటే ఎవరన్నా ఉంటారా అని చెప్పి వివేక్ బాబు గారు వీళ్ళందరూ చెప్తుంటే ఆశ్చర్యం కలుగుతా ఉంది. దేంట్లో జవాబుదారితనం?
దే ఏ విషయంలో జవాబుదారితనంగా ఉన్నారు? మీకు ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్తోనో లేదంటే ఇంకేదో దాంతోనో గెలిచారు కదా. ఆ గెలిచిన తర్వాత ఇదిగో మేము ఏడు నెలలకు సంబంధించి ఇదిగో దీనికి సంబంధించి మా మా ప్రభుత్వంలో ఈ ఆరోపణ వస్తే మేము వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నాం, లేదంటే వాళ్ళ మంత్రివర్గాన్ని తప్పించాం, లేదంటే పలానా మా ఎమ్మెల్యే ఇదిగోండి ఇట్లా ఇక్కడ జరుగుతుందని చెప్పి చెప్పారు, చెప్పిన దాని మీద ఇదిగో ఈ అధికారుల మీద మేము యాక్షన్ తీసుకున్నాం, ఇదిగో పలానా చేసామని చెప్పి ఒక్క ఇన్సిడెంట్ చెప్పానండి. సాక్షాత్ నిన్న గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకటరావు గారే చెబుతున్నారు పక్క నియోజకవర్గానికి సంబంధించి ఇదిగో మా దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఇక్కడ అంతా అవినీతికి పాల్పడుతున్నారని. ఏది అదే తెలుగుదేశం ఎమ్మెల్యే పక్కనున్న ఇంకో తెలుగుదేశం ఎమ్మెల్యే వచ్చి వీళ్ళ నియోజకవర్గంలో ఏలు పెట్టి ఇక్కడ అవినీతికి పాల్పడుతున్నారని చెప్పి ఆ ఎమ్మెల్యేనే మాట్లాడుతున్నప్పుడు ఇట్లా అనేక సంఘటనలు ఎక్కడికక్కడ జరుగుతూ ఉన్నాయి. దేని మీద చర్యలు తీసుకున్నారు? రోజు పత్రికల్లో ఇసుక మాఫియా గురించి, మద్యం మద్యం గురించి ఏర్లే పారటం, ఒక్క ఇన్సిడెంట్ మీద అన్న చర్యలు తీసుకున్న దాఖలాలు ఉన్నాయా? అదేమంటే తీసుకుంటామంటే అధికారంలోకి వచ్చి ఏడు నెలలే కదా అయింది, ఏడు నెలలకి వెంకటరెడ్డి గారు ఎందుకు తొందరపడిపోతున్నాడు అంటున్నాడు ఆయన. నేను తొందరపట్టలా, నువ్వు నేను తొందరపట్టం కాదు సార్, ఏడు నెలలు అంటే చిన్న విషయం కాదు కదా. ఈ ఏడు నెలల కాలంలో ఒక్కదిగో పలానా దాని మీద వచ్చిందండి, ఎంక్వైరీ చేసాం తీసుకున్నాం అంటానికి ఎక్కడన్నా ఒకటి ఒకటి ఉందా? అనిత గారి పిఏ మీద ఆరోపణలు వచ్చినాయండి, ఆరోపణలు రాగానే మేము తప్పించేసాం అన్నారు. ఆరోపణ వస్తే మీరు ఏం చేస్తారు? మా YCP వాళ్ళ మీద ఆరోపణ వస్తే కేసు పెడతారు కదా. ఆరోపణ రాగానే మీ వాళ్ళే చేసేస్తారు ఆరోపణ, ఇమీడియట్గా కేసు పెట్టి పిలిచి పిచ్చేస్తారు కదా, లేదంటే ఎత్తుకెళ్తారు కదా ఎక్కడుంటే అక్కడ. మరి ఎందుకు చేయలేదు మీ వాళ్ళ మీద వీటన్నింటి మీద? ఈ వీటన్నింటి మీద సమాధానం చెప్పాల్సినటువంటిది చెప్పకుండా అదేమంటే మా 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 హయాంలో ఏదో జరిగింది, జరిగితే ప్రూవ్ చేయండి. మీరు మీ దగ్గర అధికారం ఉంది కదా, న్యాయబద్ధంగా దాన్ని ప్రూవ్ చేయండి, అక్రమంగా కాదు. న్యాయబద్ధంగా మా మీద అనేక కేసులు పెట్టారు, ఇప్పటికి ఎదుర్కొంటా ఉన్నాం మేము దాని మీద. మేము లీగల్గా పోరాడతాం, మేము తప్పు చేస్తుంటే శిక్ష పడుతుంది, జడ్జి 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 గారు తీర్పి శిక్ష వేస్తారు, లేకపోతే ఉల్టా రేపొద్దున మా మీద పెట్టినందుకు అది మీకు తగులుతుంది, ఖచ్చితంగా ఇది ఉంటుంది కదా.
అవును,
నేను అడిగేది క్లియర్గా ఒకటే సార్, ఈ ప్రభుత్వంలో అరాచకం జరుగుతుందనేది వాస్తవం, సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారే మాట్లాడింది వాస్తవం, ఈ ప్రభుత్వంలో శాంతి భద్రతలు ఫెయిల్ అయినాయి అనేది వాస్తవం, డీజీపీ ఏం చేస్తున్నాడని క్వశ్చన్ చేసింది వాస్తవం, హోంమంత్రి గారు మీ ప్రవేశంలో నేనుంటే ఇరగదీసేస్తానన్నది వాస్తవం. అంటే వాళ్ళ ఉప ముఖ్యమంత్రి వాళ్ళ డిప్యూటీ సీఎంఏ ఏమంటున్నాడు, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు బయటకు వెళ్తే మనం తిడుతున్నారు అన్నాడు. మళ్ళీ మా ప్రభుత్వం ట్రాన్స్పరెంట్గా ఉందని మేము ఒప్పుకుంటున్నాం అంటున్నారు. ఒప్పుకున్నందుకు ధన్యవాదాలు అంటున్నాను.
యా ఓకే వంశీకృష్ణ గారు.